హాయ్ ఫ్రెండ్స్, ఏ సంవత్సరంలో ఎన్ని మ్యాచ్లు జరిగినాయి, ఎన్ని సిక్స్లు కొట్టారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 2008లో 58 మ్యాచ్లు జరిగినాయి, 622 సిక్స్లు కొట్టారు. 2009లో కూడా 57 మ్యాచ్లు జరిగినాయి, 506 సిక్స్లు కొట్టారు. 2010లో కూడా 60 మ్యాచ్లు జరిగినాయి, 585 సిక్స్లు కొట్టారు. 2011లో కూడా 73 మ్యాచ్లు, 639 సిక్స్లు కొట్టారు. 2012లో కూడా 75 మ్యాచ్లు జరిగినాయి, 731 సిక్స్లు కొట్టారు. 2013లో కూడా 76 మ్యాచ్లు జరిగినాయి, 672 సిక్స్లు కొట్టారు. 2014లో కూడా 60 మ్యాచ్లు జరిగినాయి, 714 సిక్స్లు కొట్టారు. 2015లో కూడా 59 మ్యాచ్లు జరిగినాయి, 692 సిక్స్లు కొట్టారు. 2016లో కూడా 60 మ్యాచ్లు జరిగినాయి, 639 సిక్స్లు కొట్టారు. 2017లో కూడా 59 మ్యాచ్లు జరిగినాయి, 705 సిక్స్లు కొట్టారు. 2018లో 60 మ్యాచ్లు జరిగినాయి, 872 సిక్స్లు కొట్టారు. 2019లో 60 మ్యాచ్లు జరిగినాయి, 784 సిక్స్లు కొట్టారు. 2020లో కూడా 60 మ్యాచ్లు జరిగినాయి, 734 సిక్స్లు కొట్టారు. 2021లో కూడా 60 మ్యాచ్లు జరిగినాయి, 687 సిక్స్లు కొట్టారు. 2022లో కూడా 74 మ్యాచ్లు జరిగినాయి, 1062 సిక్స్లు కొట్టారు. 2023లో కూడా 74 మ్యాచ్లు జరిగినాయి, 1124 సిక్స్లు కొట్టారు. 2024లో 57 మ్యాచ్లు జరిగినాయి, 1015 సిక్స్లు కొట్టారు. సో ఇప్పుడు IPL లో ఇంకా ఎన్ని సిక్స్లు కొడతారో మనం తెలుసుకోవాలి.